హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై భువనగిరి సమీపంలో మానేపల్లి వద్ద ఈ ఆలయాన్ని నిర్మించారు. మానేపల్లి వద్ద జాతీయ రహదారి నుంచి ఎడమవైపు మట్టి రోడ్డు గుండా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయాన్ని మానేపల్లి కుటుంబీకులు 22 ఎకరాల్లో నిర్మించారు. ఈ ఆలయం ప్రస్తుతం తెలంగాణలో అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయంగా చెప్పబడుతోంది. హైవే నుండి కిలోమీటర్న్నర దూరంలో ఈ ఆలయం ఉంటుందండి. శిల్పకళా తోరణం ఈ ఆలయానికి ప్రధాన ద్వారంగా నిర్మించారు. ఈ ద్వారంలో పైన శంకు చక్రాలను, ద్వారం మధ్యలో రామానుజాచార్యుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారండి. ఈ ద్వారం గుండా ఆలయంలోకి వెళ్ళవచ్చు. ఇలా ఆలయంలోకి కొంత దూరం వెళ్ళిన తర్వాత ప్రధాన ఆలయానికి చేరుకుంటాం. చూస్తున్నాం కదండి, మనం ప్రధాన ఆలయం వద్దకు చేరుకున్నాం. ఇక్కడ ఎంతో అపురూప కట్టడం మన కళ్ళ ముందు కనబడుతుంది కదండి. ఈ ఆలయం వద్దకు చేరుకోగానే మనకు ముందుగా బ్రహ్మరథం కనిపిస్తుంది. ఈ బ్రహ్మరథం ఆలయానికి స్వాగతం పలుకుతున్నట్లుగా ఏర్పాటు చేశారు. బ్రహ్మరథం పైన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆలయ ముందు భాగంలో ఈ బ్రహ్మరథం మనకు దర్శనమిస్తుంది. ఎంతో అద్భుత శిల్పకళా వైభవం మనకు కళ్ళ ముందు కనబడుతుంది కదండి. అక్కడి నుండి కొద్దిగా ముందుకు వెళ్తే మనకు రామానుజాచార్య విగ్రహం కనబడుతుంది. ఈ రామానుజాచార్య విగ్రహం వెనుక నుండి రోడ్డు మార్గం నిర్మించారు. ఈ మార్గానికి రామానుజ మార్గంగా నామకరణం చేశారు. వృద్ధులు, వికలాంగులు ఈ మార్గం గుండా పైకి చేరుకోవచ్చు. చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ జరుపుకున్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి swarnagiri అని నామకరణం చేశారు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళితే ముఖద్వారం కనబడుతుంది. ఈ ముఖద్వారం ఎదురుగా శ్రీవారి పాదాలు మనకు దర్శనమిస్తాయి. ఈ శ్రీవారి పాదాలను దర్శనం చేసుకుని ముందుకు సాగితే మెట్ల మార్గం గుండా మనం ఆలయంలోకి పోయి చేరుకోవచ్చు. మెట్ల మార్గం పై భాగంలో కూడా ఉత్సవమూర్తుల విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఈ మెట్ల మార్గం గుండా మనం ముందుకు వెళుతున్న సమయంలో ఇక్కడ కొబ్బరికాయల విక్రయాలు కూడా చేపట్టారు. ఒక్కొక్క కొబ్బరికాయకి 40 రూపాయలు తీసుకుంటున్నారండి. ఈ 108 మెట్ల గుండా మనం ఆలయానికి చేరుకోవచ్చు. ఈ 108 మెట్ల మార్గం మధ్యలో దశావతారాల విగ్రహాలను ఏర్పాటు చేశారు. అవి కూడా చూస్తూ మనం ముందుకు సాగితే ఆలయం వద్దకు చేరుకోవచ్చు. 108 మెట్ల గుండా మనం ఆలయం వద్దకు చేరుకున్నాం. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కుడివైపున మనకు గరుడ విగ్రహం దర్శనమిస్తుంది. ఈ గరుడ విగ్రహాన్ని దర్శనం చేసుకుని ఆలయం ముందు భాగంలోకి వెళ్తే గోపురం, గోపురం వెనుక మాడవీధులు మనకు దర్శనమిస్తాయి. ఈ మాడవీధుల పక్కన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం అతిపెద్ద విగ్రహంగా చెప్పబడుతుంది. 27 అడుగుల ఎత్తులో ఏకశిలపై ఈ విగ్రహాన్ని నిర్మించారు. హనుమంతుడు కార్యసిద్ధి హనుమాన్గా మనకు దర్శనమిస్తారు ఇక్కడ. హంపి విజయవీటల ఆలయంలో ఉన్నటువంటి రథాన్ని పోలినటువంటి రథాన్ని ఇక్కడ 22 అడుగుల ఎత్తులో నిర్మించారు. ఈ 22 అడుగుల రథం పైన హనుమంతుని విగ్రహం మనకు దర్శనమిస్తుంది. హనుమంతుని మండపం పక్కన మనకు జయగంట మండపం కనబడుతుంది. ఈ గంట 1500 కేజీల కాంస్యంతో నిర్మించారు. ఇక్కడకు వచ్చిన భక్తులు గంటను మోగిస్తూ తమ కోరికలను నెరవేర్చాలని ఆ స్వామికి మొక్కుకుంటుండడం జరుగుతుంది. ఈ జయగంట మండపం మోగించినప్పుడు అక్కడ వచ్చే శబ్దం కడు రమణీయంగా ఉందండి. ఎంతో మనసుకు ఆహ్లాదకరంగా కూడా ఈ ధ్వని మనకు వినిపిస్తుంది. ఈ ఆలయానికి వాయువ్య భాగంలో మండపం వద్ద నుండి మనం విమాన వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు. తప్పకుండా మర్చిపోకుండా ఈ విమాన వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. దీపజ్యోతులను వెలిగించుకునేందుకు వీలుగా అఖిలాండం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ అఖిలాండం గుండా మనం ముందుకు సాగితే మండపంలోకి చేరుకోవచ్చు. ఈ మండపం అత్యంత కడు రమణీయంగా మనకు దర్శనమిస్తుంది. దీపస్తంభాన్ని దర్శించుకుని పక్కనే ఉన్న భూవారాహ శ్రీలక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అక్కడి నుండి కొంచెం ముందుకు వెళ్తే అద్భుత శిల్పకళ వైభవంతో నిర్మించిన కోనేరు వద్దకు మనం చేరుకుంటాం. ఈ కోనేరు కడు రమణీయంగా మన కంటికి ఆహ్లాదకర వాతావరణంలో కనిపిస్తుంది. ఈ పుష్కరిణి మధ్యలో మనకు జలనారాయణ స్వామి దర్శనమిస్తారు. ఈ జలనారాయణ స్వామిని 12 అడుగుల వెడల్పుతో ఇక్కడ నిర్మాణం చేపట్టారు. ఇలాంటి విగ్రహం, జలనారాయణ విగ్రహం ఒక్క నేపాల్లోనే ఉంది. ఆ తర్వాత ఇక్కడ నిర్మాణం చేపట్టారు. ఇక ఈ పుష్కరిణికి వేద పుష్కరిణి అని నామకరణం చేశారు. ఈ వేద పుష్కరిణి మధ్యలో శయనమూర్తిగా మనకు జలనారాయణ స్వామి దర్శనమిస్తారు. ఎంతో అద్భుతంగా ఈ శిల్పకళను ఇక్కడ ప్రతిష్ఠించారు. జలనారాయణుని విగ్రహం ఆకాశంలోకి చూస్తున్నట్లుగా ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ఇలా ముందుకు వెళ్తే ఇక్కడి కోనేరులో ఇక్కడికి వచ్చిన భక్తులు నాణాలు వేయడం గమనించవచ్చు. 108 మెట్ల మార్గము, పక్కనే రోడ్డు మార్గం ద్వారా పైకి ఈ ఆలయం వద్దకు మనం చేరుకోవచ్చు. ఎంతో కడు రమణీయంగా ప్రకృతి ఒడిలో ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ ఆలయం నిర్మాణం చేపట్టారు. స్వామివారి ఉత్సవాలు జరిగేటప్పుడు రథోత్సవం నిర్వహించేందుకు గాను ఇక్కడ రథాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఎంతో ఆధ్యాత్మిక వాతావరణం మనకి ఇక్కడ ఉట్టిపడుతుంది. స్వామివారిని దర్శనం చేసుకునేందుకు వచ్చే భక్తులకు అనువుగా చలువ పందులను ఇక్కడ ఏర్పాటు చేశారు.
ప్రధాన గోపురం గుండా మనం ఆలయంలోకి ప్రవేశించవచ్చండి. 2024 మార్చి 6వ తారీఖున స్వామివారి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరిగింది. అప్పటి నుండి వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. క్యూ లైన్కు ఎడం వైపున కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఇక్కడే మనకి స్వామివారి దర్శనానికి టికెట్లు, సెల్ ఫోన్లు డిపాజిట్ చేసుకోవడానికి కౌంటర్లు ఏర్పాటు చేశారు. సెల్ ఫోన్ డిపాజిట్కి 5 రూపాయలు తీసుకుంటారండి. లోపలికి ఫోన్ ఎలా లేదు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. అక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే మనకి మండపం కనపడుతుంది. ఇది స్వామివారి నిత్య కళ్యాణ వేదిక. ఈ మండపంలో 1200 మంది స్వామివారి కళ్యాణాన్ని ఒకసారిగా వీక్షించవచ్చు. ఆలయానికి ఎడమవైపున ఈ మండపం మనకు కనబడుతుంది. ఈ మార్గం గుండా కూడా స్వామివారి ఆలయానికి మనం చేరుకోవచ్చు. ఆలయం మాడవీధుల గుండా ముందుకు వెళ్తే మనకు ఎత్తైన స్తంభం ఒకటి కనబడుతుంది. ఆ ఎత్తైన స్తంభంపై గరుడ విగ్రహం మనకు దర్శనం ఇస్తుంది. ఆ విగ్రహాన్ని కూడా మనం చూడవచ్చు. గజరాజు, గోమాత విగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు, అవి కూడా చూడవచ్చు. ఇక ఈ ఆలయంలో దొంగలు ఉన్నారు అనే బోర్డులు కూడా మనకు దర్శనమిస్తాయండి. సో ఇక్కడికి వచ్చేవాళ్ళు భక్తులందరూ కూడా వారి వారి వస్తువులను వాళ్ళు జాగ్రత్త చేసుకోవడం చాలా మంచిది. అద్భుత శిల్పకళా వైభవంతో నిర్మించిన ఈ ఆలయం ఎంతో ప్రాచుర్యం సంతరించుకుంది. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు అనేక మంది భక్తులు ప్రతినిత్యం ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక రాత్రి వేళల్లో కూడా ఈ ఆలయం ఏ విధంగా ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. విద్యుత్ దీపాల నడుమ కన్నులకు మిరుమిట్లు గొలిపే విధంగా ఈ ఆలయ ప్రాంగణం మనకు దర్శనమిస్తుంది. ఆలయంలోని ప్రతి అణువు కూడా విద్యుత్ దీపాల వెలుగులో దేదీప్యమానంగా మనకు దర్శనం ఉంటుందండి. ఇక్కడి మండపాలు కానీ, కోనేరు కానీ, ఆలయ ప్రాంగణం కానీ కన్నులకు మిరుమిట్లు గొలిపే విధంగా విద్యుత్ కాంతుల నడుమ మనకు దర్శనం ఇస్తుంది. ఆ విషయాలను కూడా మనం చూడవచ్చు. రాత్రి వేళల్లో కూడా ఎంతో ఆహ్లాదకర వాతావరణం ఇక్కడ మనకు ప్రస్ఫుటంగా కనబడుతుంది. చూస్తున్నాం కదండి, విద్యుత్ దీపాల వెలుగులో మండపం, ఆలయం ఏ విధంగా ఉందో.